రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో తోడయ్యున్నారు తండ్రి. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు దేవా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి రక్షించినారు. శత్రువుల నుండి, అపవాది నుండి అయ్యా మమ్మను విడిపించినారు దేవా. ఈ దినమంతా మీరు మాకు తోడయ్యుండి మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయులంగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. అయ్యా, ఆత్మానుసారంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. శరీరానుసారమైన జీవితాన్ని మాలో నుంచి తొలగించండి దేవా. ఎల్లప్పుడూ మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా జీవించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము మీ ఆజ్ఞలను గైకొంటూ, మీ మాట వింటూ మీకిష్టలంగా బ్రతికే కృపనివ్వండి దేవా. మీకిష్టమైన కార్యములు చేస్తూ మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా యథార్థవంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. లోకానుసారమైన పాపపు అలవాట్లను, పాపపు క్రియలను విడిచిపెట్టి వాక్యానుసారముగా జీవించుటకు సహాయం చెయ్యండి. రాబోవు ఉగ్రత నుండి, తీర్పు నుండి తప్పించబడి నిత్య జీవము కలిగి ఆ పరలోకంలో యుగ యుగాలు మీతో పాటు జీవించున్నట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు లోకంలో ఉన్న ప్రజలందరూ వారి పాపపు స్థితినంతటిని ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందుకొని మీ పవిత్ర రక్తం ద్వారా వారి హృదయాలను కడుక్కొని పవిత్రపరచబడి మీ కొరకు జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు దృష్టించండి, దర్శించండి దేవా. నీ బిడ్డల జీవితాలలో గొప్ప రక్షణ కార్యాన్ని, అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మమ్మను బాధించే శత్రువుల నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితులన్నిటి నుండి మమ్మను దూరం చేస్తూ వచ్చారు దేవా.
అయ్యా, ఎంతో కాలం నుండి అట్టి సమస్యల చేత పీడింపబడుచున్న ప్రియులందరినీ విడిపించి అయ్యా మీరు వారిని కాపాడినారు దేవా. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అప్పు బాధల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థిక ఇబ్బందులను తొలగించండి దేవా. ప్రతి బంధకం నుండి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకు రానే రాదు అని చెప్పిన దేవుడో తండ్రి, ఈనాడు దేవా బిడ్డలలో ఉండే భయాలను దూరపరచండి దేవా. వారిని వేధించి బాధించే సమస్యలను మీరు తొలగించండి దేవా. ఈనాడు ప్రవ్వా అప్పు ఎలా చెల్లించాలా అని బిడ్డలు ఎంతో వేదన పడుతుండగా, మదన పడుతుండగా అయ్యా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మీ సంపూర్ణ సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపే దేవుడో తండ్రి, నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టడం లేదని భార్యాభర్తలు ఎంతగానో బాధలను అనుభవిస్తున్నారు దేవా. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు తండ్రి. ఆర్థికంగా శారీరక పరంగా నలిగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానముగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కూడా మీ యందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థిస్తూ అయ్యా మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగునట్లుగా సహాయం చెయ్యండి. అబార్షణై బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలకు మీరు తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. యవనస్తుల్ని మీరు కాపాడండి దేవా. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి తండ్రి. అయ్యా బిడ్డలు ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటున్నారో, ఏ పోస్టుకు ప్రమోషన్ రావాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా బిడ్డలకు శ్రేష్టమైనది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కరువులో ఉండి మొరపెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వస్త్రహీనులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా ఈనాడు ప్రవ్వా నిలువ నీడ లేక రోడ్ల వెంట ఉంటున్నారు. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలకు చేయడానికి పనులు లేక ఎంతో వేదనను అనుభవిస్తున్నారు దేవా. అయ్యా, తినడానికి ఆహారం లేని వారిగా ఉంటున్నారు, ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, దిక్కులేని వారి దీనుల ప్రార్థనను ఆలకించే దేవుడో తండ్రి. ఎందరైతే దీనులుగా మొరపెడుతున్నారో, దిక్కులేని వారిగా ఉంటున్నారో, మీ సహాయాన్ని ఆశ్రయిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టము, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఏదైనప్పటికీ కూడా సంపూర్ణమైన సహాయాన్ని అందించే దేవుడవైన మీ వైపే చూస్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, కనికరించమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ భద్రపరచండి, క్షేమాన్ని ఇవ్వండి దేవా. ఈ సంవత్సరం అంతా మీ రెక్కల చాటున బిడ్డల్ని భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచండి. వారు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంగవైకల్యంతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నడవలేని వారిగా, చూడలేని వారిగా ఉంటున్న బిడ్డలను మీరు ముట్టండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్న వాగ్దానమును బిడ్డల ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారి ఎడల మీరే గొప్ప కార్యాన్ని, స్వస్థత కార్యాన్ని జరిగించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వేదన బాధల మధ్య కృంగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరితనంతో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడయ్యుండండి. సురక్షితంగా జీవించే కృపను అనుగ్రహించండి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసిక ఒత్తిడి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మరలా శ్రేష్టమైన ఉద్యోగాలను బిడ్డలు పొందుకోగలుగునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మును సేవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి, సజీవ లెక్కలో ఉంచండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.